సకల పొగడ్తలు సర్వలోకాలకు సృష్టికర్త పరమ పవిత్రుడు పరిశుద్ధుడైన అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. బేస్ తగ్గిపోతుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్. సోదరులారా, నేటి జుమ్మా ప్రసంగం శాంతి ధర్మం, ఇస్లాం ధర్మం. ప్రపంచ ధర్మాలన్నింటిలోకెల్లా, ప్రపంచ మతాలన్నింటిలోకెల్లా అత్యధికంగా శాంతిని బోధించే, శాంతిని ఆచరించే ధర్మం ఇస్లాం ధర్మం. కానీ నేడు చాలామంది ఇస్లాం అంటే అల్లర్లు, అలజడులు, గొడవలు, యుద్ధాలు ఉండేటటువంటి ధర్మం అని అపోహలు, అవాస్తవాలను సృష్టిస్తున్నారు. ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉంది తెలుసుకోవాలి. సోదరులారా, అల్లాహకు తొంభై తొమ్మిది పేర్లు ఉన్నాయి. తొంభై తొమ్మిది పేర్లలో ఒక పేరు అస్సలాం. అస్సలాం అనే పేరు అల్లాహకు ఉంది. అస్సలాం అంటే శాంతి ప్రదాత అని అర్థం. ఆ శాంతి ప్రదాత అవతరింపజేసినటువంటి శాంతి ధర్మమే ఇస్లాం ధర్మం. అలాగే ఆయన అవతరింపజేసినటువంటి ఆ ధర్మం ఇస్లాం, సలాం మరియు సిల్మ్. సలాం అంటే శాంతి, సిల్మ్ అంటే సమర్పణ. ఏ వ్యక్తి అయితే శాంతియుతంగా తనకు తాను సృష్టికర్తకు అర్పించుకుంటాడో, సృష్టికర్తకు విధేయత చూపుతాడో ఆ వ్యక్తినే ముస్లిం అని అంటారు. కావున అల్లాహ్ పేరు శాంతి ప్రదాత, ఆయన అవతరింపజేసినటువంటి ధర్మం శాంతి ధర్మం. అలాగే మొట్టమొదటి మానవుడైనటువంటి హజ్రత్ ఆదం అలైహిస్సలాం వారిని అల్లాహ్ సుబ్హానహు తాలా తయారు చేసి ప్రాణం పోసి లేపి నిలబెట్టి మాట్లాడటం నేర్పాడు.
అయితే అల్లాహ్ సుబ్హానహు తాలా ఆదం అలైహిస్సలాం వారికి చెప్పారు, అక్కడ దైవదూతల బృందం ఉంది, వారికి వెళ్ళి నువ్వు సలాం చేసిరా అన్నారు. సలాం అంటే శాంతి. ఆదం అలైహిస్సలాం వారికి అల్లా తాలా మాటలు నేర్పుతూ మొదటిగా సలాం, శాంతి అనే మాటను మానవుడికి నేర్పాడు. ఆయన వెళ్ళి దైవదూతల వద్దకు అస్సలాము అలైకుం అని చెప్పారు. మీపై అల్లా యొక్క శాంతి కురువుగాక అన్నారు. వ అలైకుం అస్సలాము రహ్మతుల్లా అని వాళ్ళు సమాధానమిచ్చారు. నీపై కూడా అల్లా యొక్క శాంతి మరియు కారుణ్యం కురువుగాక అన్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి? అల్లా సుబ్హానహు తాలా స్వతహాగా శాంతి ప్రదాత. ఆయన అవతరింపజేసిన ధర్మం శాంతి ధర్మం. మొదటి మానవుణ్ణి పుట్టించి శాంతి అనే పలుకుని నేర్పాడు. అలాగే ఒక ముస్లిము నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం పడక మీదికి చేరుకునేంత వరకు అస్సలాము అలైకుం అనే మాట పదుల సార్లు పలుకుతారు. అస్సలాము అలైకుం అంటే అల్లాహ్ యొక్క శాంతి మీ మీద కురువుగాక అని అర్థం. అంటే ఒక ముస్లిము నిద్ర లేస్తే కనబడిన వారికల్లా అస్సలాము అలైకుం, నీపై శాంతి కురువుగాక, నీపై శాంతి కురువుగాక అని దీవిస్తూనే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంటే రోజులోనే ఒక ముస్లిము శాంతి గురించి పలికేటటువంటి ఒక ముస్లిం అశాంతిని కోరుకుంటాడా? స్వతహాగా స్వతహాగా శాంతి ప్రదాత అయినటువంటి అల్లా అశాంతిని కోరతాడా? కావున అల్లా యొక్క విధానం ఏమిటంటే శాంతిని నెలకొల్పటం, అశాంతిని, అల్లర్లను, అలజడులను అల్లాహ్ కోరుకోవడం లేదు. కావున ఒక ముస్లిము బయటికి వెళ్ళాడంటే కనిపించిన వారికి సలాం చేస్తాడు, ఇంట్లోకి వచ్చాడంటే ఇంటి వాళ్ళకి సలాం చేస్తాడు, బజార్లోకి వెళ్ళినా ఇంకా ఎక్కడైనా ప్రయాణం వెళ్ళినా కనిపించినటువంటి ప్రతి ముస్లిం కూడా సలాం చేస్తూ ఉంటాడన్నమాట. అన్ని సార్లు ఒక మనిషిని దీవిస్తూ ఉంటాడు. మరి అంతగా శాంతి కోరుకునే ఒక ముస్లిం అశాంతిని, అలజడులను కోరుకుంటాడంటే ఇది అవాస్తవం సోదరులారా. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారుని ఒక వ్యక్తి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒక వ్యక్తి ప్రశ్నించారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, ఇస్లాంలో అన్నింటికంటే అతి ఉత్తమమైనటువంటి కార్యం ఏది అని అడిగారు. ఇస్లాంలో అన్నింటికంటే అతి ఉత్తమమైనటువంటి కార్యం ఏమిటంటే ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టడము, కనిపించిన వారికి సలాం చెయ్యడము అని జవాబిచ్చారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇస్లాంలో అన్నింటికంటే ఉత్తమమైన ఆచరణ వారిని కాల్చి చంపడము, వారి మీద బాంబులు వేయడము, వీళ్ళను కొట్టడము, వీళ్ళను నరకడము అని అల్లా చెప్పలేదు, ప్రవక్త చెప్పలేదు. ఇస్లాంలో అన్నింటికంటే ఉత్తమమైన కార్యం ఆకలిగున్న వారికి అన్నం పెట్టడము, కనిపించిన వారికి సలాం చేయడం, నీపై అల్లా యొక్క శాంతి కురువుగాక అని దీవించడం, ఇది అన్నింటికంటే మహత్తరమైనటువంటి కార్యం అని చెప్పడం జరిగింది సోదరులారా. కావున అన్నింటికంటే ఇస్లాంలో గొప్ప కార్యం ఏంటి? శాంతిని కోరుకోవడము, శాంతితో జీవితం గడపడము అన్నింటికంటే ఉత్తమమైన కార్యం. అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు విశ్వసించనంత వరకు స్వర్గంలో ప్రవేశించలేరు, మీరు పరస్పరం ప్రేమించుకోనంత వరకు మీరు విశ్వాసులు కాలేరు. మీరు పరస్పరం ప్రేమించుకునే అతి ఉత్తమమైన మార్గమేదో తెలుపనా? సలాంను వ్యాప్తి చెయ్యండి. అంటే మీ మధ్యన సలాం చేసుకోవటాన్ని అతి ఎక్కువగా అలవాటు చేసుకోండి. ఆ విధంగా మీరు విశ్వాసులుగా తయారవుతారు. విశ్వాసులుగా తయారైతే స్వర్గంలో ప్రవేశిస్తారు. చూసారా, స్వర్గానికి వెళ్ళాలంటే ఏం కావాలి? ఇక్కడ సలాం అనేది ప్రధానం, శాంతి అనేది ప్రధానమై ఉంది. స్వర్గానికి వెళ్ళాలంటే శాంతి అనేటటువంటిది చాలా అవసరం. మరి ఇంతగా శాంతిని బోధించినటువంటి ఆ ప్రవక్త ఇతరుల యొక్క కీడును కోరుకుంటాడా అంటే ఎంత మాత్రం కూడా కోరుకోడు సోదరులారా. అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరి ద్వారా నైతే, ఎవరి నోటి ద్వారానైతే, ఎవరి చేతల ద్వారానైతే ఇతరులు ఇబ్బందికి గురవుతారో అలాంటి వారు ముస్లిం కాలేరు అని చెప్పారు ప్రవక్త గారు. ఎవరి నోటి ద్వారా, ఎవరి చేతల ద్వారానైతే ఇరుగు పొరుగు ఇబ్బందులకు గురవుతారో, అశాంతికి గురవుతారో అలాంటి వారు ముస్లిం కాలేరు అని చెప్పారు. ముస్లిం కావాలంటే ఏం కావాలి? శాంతి. కావున ఇస్లాం ధర్మం ఏం నేర్పుతుందంటే ఇరుగు పొరుగుని ఇబ్బంది పెడితేనే ఇస్లాం ఒప్పుకోవడం లేదు. నోటి ద్వారా ఏదైనా ఒక మాట చెప్పి అతన్ని ఇబ్బంది గురి చేస్తేనే ఇస్లాం ఒప్పుకోవడం లేదు. తన చేతల ద్వారా ఇరుగు పొరుగుకి కాస్త కష్టపెడితేనే ఇస్లాం ఒప్పుకోవడం లేదు. మరి ఇతరులను కాల్చి చంపమని చెబుతుందా ఇస్లాం? చెప్పదు సోదరులారా.
మరి ఇంతగా శాంతిని బోధించే ఈ ధర్మంలో ఇలాంటివి ఎందుకు ఉన్నాయి అని అంటే గనక, ఇలాంటివి ఒక మతంలోనే కాదు, అన్ని మతాలలోనూ ఉన్నాయి. అయితే దౌర్భాగ్యం ఏంటంటే ఇస్లాం పక్షాన మీడియా లేదు కాబట్టి ఇస్లాం మీదనే బురద జల్లుతున్నారు. ఇలాంటి యొక్క అరాచకాలు, అలజడులు ప్రతి మతంలోనూ ఉన్నాయి. అయితే తమ మతంలో జరిగినవి మాత్రం పైకి చెప్పుకోరు. ఇతరుల మతాల మీద ఏదైనా జరిగితే దాన్ని పెద్దగా ప్రపంచానికి చూపిస్తారు. కావున శాంతియుతమైనటువంటి ఇలాంటి ధర్మంలో మరి అలాంటి దౌర్భాగ్యాలు ఎలా ఉన్నారు అని అంటే గనక ఉన్నారు. కొంతమంది ఉన్మాదులు, దుర్మార్గులు అనబడినటువంటి వారు ఉన్నారు. కానీ వారు ఆ విధంగా నిర్దాక్షిణ్యంగా మనుషుల్ని చంపడము, ప్రజల్లో అలా అలజడులను, అరాచకాలను రేకెత్తింపజేసేవారు ముస్లింలు ఎంత మాత్రం కూడా కాజాలరు సోదరులారు. నిత్యం ఇస్లాం ధర్మం శాంతిని బోధించేటటువంటి ఈ ధర్మంలో ఉంటూ నరరూప రాక్షసులుగా తయారయ్యి మనుషులను నిర్దాక్షిణ్యంగా చంపేటటువంటి వారిది ఇస్లాం ధర్మం కాదు. వారు ముస్లిములు కూడా కాలేరు సోదరులారు. ముస్లిం అంటే తన ద్వారా ఒకరు బాగుపడతారే తప్ప నష్టపోరు. తన ద్వారా ఒకరు బాగా ప్రశాంతంగా ఉండగలుగుతారే తప్ప తమ ద్వారా ఎవరు ఇబ్బంది పడరు. లేదు, నా ద్వారా ఒకరు ఇబ్బంది పడుతున్నారు, నా ద్వారా ప్రతి క్షణము ఇతరులకు అనేక కష్టాలు కలుగుతున్నాయనంటే నేను అసలు ముస్లిమే కాదు. ఇంకా ప్రజలను నష్టాలకు, కష్టాలకు, ఇబ్బందులకు గురి చేసేవాడు ముస్లిం కాలేడు. అలాగే సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీలో ఎవరికైనా పరస్పరం ఏదైనా గొడవలు జరిగినప్పుడు, విభేదాలు ఏర్పడినప్పుడు మూడు రోజుల లోపల మీరు కలిసిపోవాలి. మూడు రోజులకు మించి ఆపై అలాగే మీరు ఎడముఖం పెడముఖంతో ఉంటే గనక అల్లాహ్ మిమ్మల్ని సుతరాము ఇష్టపడడు. మీరిద్దరూ కలిసిపోనంత వరకు అల్లాహ్ మీ తప్పులను కూడా క్షమించడు. కావున ఇస్లాం ధర్మం ఎలాంటి కండిషన్లు పెడుతుందో చూడు. మూడు రోజుల లోపలే మనస్పర్ధలు అన్ని పక్కన పెట్టేసి క్షమించుకొని కలిసిపోవాలని చెబుతుంది ధర్మం. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరే నిసా ఒకటవ ఆయతులో ఏం తెలియజేశాడు? వత్తకుల్లాహల్లదీ తసాఅలూన బిహి వల్ అర్హామ్. అల్లాహ్కు భయపడండి, బంధుత్వ సంబంధాలను త్రెంచకండి అని అల్లాహ్ తెలియజేశాడు.
బంధుత్వాన్ని త్రెంచటాన్ని కూడా ఇస్లాం ఒప్పుకోవడం లేదు. సోదరులు గొడవపడి ఎడముఖం పెడముఖంతో దూరం అవ్వటాన్ని కూడా ఇస్లాం ఒప్పుకోవడం లేదు. మరి అలాంటి ధర్మం మానవుల మధ్యన గొడవలు పెట్టమని, మానవులను చంపమని చెబుతుందా? ఎంత మాత్రం కూడా చెప్పదు సోదరులారా. మరి శాంతిని కోరుకునే ధర్మం ఇస్లాం ధర్మం. అందుకోసమే బంధాలను, బంధుత్వాలను కలుపుతుంది. మరి చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు గొడవ పడుకుంటే సంవత్సరాల తరబడి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళరు. కనీసం శత్రుత్వం వహిస్తారు. ఎవరితో? తమతో పాటు రక్తం పంచుకు పుట్టిన అన్నదమ్ముడితో, తమతో పాటు రక్తం పంచుకు పుట్టిన అక్క చెల్లెళ్ళతో శత్రుత్వం వహిస్తారు. కానీ ఇస్లాం అలా ఒప్పుకోవడం లేదు. బంధుత్వ సంబంధాలను తెంచేవాడు అల్లాతో సంబంధం తెంచుకున్నట్టే అని బోధిస్తుంది ఇస్లాం ధర్మం. మరి మానవుల మధ్యన విచ్ఛిన్నాన్ని, గొడవలను, అల్లర్లను, అడ అలజడులను ఇస్లాం ఎంత మాత్రం కూడా ఒప్పుకోదు. కలపటాన్ని, కలిపి ఉంచడాన్ని, శాంతిని ఇస్లాం ధర్మం కోరుతుంది సోదరులారా. అసూయ ద్వేషాలకు, పగలకు, ప్రతీకారాలకు ఇస్లాం ఎంత మాత్రం కూడా ఒప్పుకోదు. మరి అలాంటి పవిత్రమైనటువంటి ధర్మం ఇస్లాం ధర్మం. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో మక్కా పట్టణాన్ని వహాదల్ బలదిల్ అమీన్ అంటే శాంతి నగరం మక్కా అని ప్రబోధించాడు అల్లాహ్. మక్కాలో శాంతియుతమైనటువంటి వాతావరణం ఉంటుంది. మక్కాలో ఖురాన్ గ్రంథం అవతరించింది. మక్కాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించారు. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన ఖురాన్ గ్రంథం అవతరించింది. ఇస్లాం ధర్మాన్ని తీసుకొని వచ్చిన చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి ఆయన పుట్టిన గడ్డ మీద, ఖురాన్ అవతరించినటువంటి గడ్డ మీద ఎలాంటి అలజడులు, అల్లర్లు, గొడవలు, యుద్ధాలు లేవు. కేవలం శాంతియుతమైనటువంటి వాతావరణమే ఉంది సోదరులారా. ఎత్తితే పాకిస్తాన్ తిడతారు, ముస్లిములను తిడతారు. ముస్లిములకు పాకిస్తాన్కు సంబంధం ఏమిటి? చాలా ముస్లిం దేశాలలో ఒకానొక దేశం మాత్రమే పాకిస్తాన్. అదేంటో ఇస్లాం ధర్మమే పాకిస్తాన్లోనే దిగినట్టు, ఖురాన్ పాకిస్తాన్లో అవతరించినట్టు, ప్రవక్త ముహమ్మద్ పాకిస్తాన్లో పుట్టినట్టు, అసలు ఇస్లాం అంటేనే పాకిస్తాన్ అన్నట్టు ఈ దౌర్భాగ్యులు మాట్లాడుతున్నారు. ఇస్లాం ధర్మానికి పాకిస్తాన్కి సంబంధం ఏంటి? అసలు ఎలాంటి సంబంధం లేదు.
అసలు పాకిస్తాన్లో దాదాపు తొంభై శాతం ప్రజలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారినే అనుసరించరు. దర్గాలు, జెండాలు అవి ఇవి మొక్కుకుంటూ ఉంటారు. అక్కడ ఇస్లాం తరీకాలో కూడా వాళ్ళు లేరు సరిగ్గా. అలాంటి దేశానికి ముస్లిములకు సంబంధం ఏంటి? ముస్లిములకు ఏదైనా సంబంధం ఉంటే మక్కాతో మదీనాతో ఉంది, కానీ పాకిస్తాన్తో సంబంధం ఉంటుందా? ఇండియాలో ఉన్న ముస్లిములకి మక్కా మదీనాలతో సంబంధం ఉంటుంది. హజ్జుకు ఉమ్రాకు వెళ్తూ ఉంటారు, అక్కడ ప్రవక్త పుట్టారు, అక్కడ ఖురాన్ అవతరించింది, పవిత్రమైనటువంటి మసీదులు అక్కడ ఉన్నాయి. కాబట్టి ముస్లిములకు సౌదీలో ఉన్న మక్కా మదీనాలతో సంబంధం ఉంది, కానీ వాళ్ళతో సంబంధం ఏంటి? ఎవరు వాళ్ళు అసలు? అక్కడేదో ఎవరో దౌర్భాగ్యులు బాంబులు వేస్తే ఇండియాలో ఉన్న ముస్లిములందరూ కూడా ఉగ్రవాదులు, తీవ్రవాదులు అన్నటువంటి మాటలు ఎందుకు వినపడుతున్నాయి? ఇది నింద, కావాలని బురద చల్లటం. ఇస్లాం ధర్మం మన్ కతల నఫ్సం బిగైరి నఫ్సిం ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా కతల అన్నాస జమియా. సూరే మాయిదా ముప్పై రెండవ ఆయతలో అల్లా అంటున్నాడు, అకారణంగా ఒక మానవుణ్ణి చంపితే సమస్త మానవులను చంపినంత పాపము. ఎవరైనా ఒక మానవుడి ప్రాణాన్ని రక్షిస్తే సమస్త మానవుల ప్రాణాలను రక్షించినంత పుణ్యము అంటున్నాడు అల్లా. ఒక్క మానవుడి ప్రాణాన్ని తీస్తేనే సర్వ మానవులను చంపినంత పాపాన్ని మూటగట్టుకుంటాడని అల్లా బోధిస్తూ ఉంటే, ఇస్లాం ఉగ్రవాదాన్ని బోధిస్తుంది, ఇస్లాం వాళ్ళని చంపమని వీళ్ళని చంపమని చెప్తుంది అన్నటువంటి నిందలు వేస్తున్నారు. సరే, ఇదే గనక నిజమైతే మరి ఇస్లాంను పరిపూర్ణంగా ఆచరించేటటువంటి దేశాలు సౌదీ, ఖత్తర్, కువైట్, బహ్రీన్ ఇలాంటి దేశాలు ఉన్నాయి కదా. మరి ఇండియా నుంచి ఉపాధి నిమిత్తం వెళ్ళినటువంటి హిందువులు, ఇతర మతాల వాళ్ళు చాలామంది, లక్షల మంది అక్కడ ఉన్నారు. మరి అరబ్బులు, అరబ్బు షేకులు వాళ్ళందరినీ చంపడం లేదే? ఇదే గనక నిజమైతే ఒట్టి అబద్ధాలు, నిందలు తప్ప మరేమి కాదు. ఇదంతా ఎందుకంటే ఇస్లాం ధర్మాన్ని తుంచటానికి, ఇస్లాం ధర్మాన్ని కావాలని అనగదొక్కటానికి చేసేటటువంటి పనులు. కాబట్టి ఈ ప్రపంచంలోనే శాంతిని బోధించేటటువంటి మొట్టమొదటి ధర్మం ఏదైనా ఉందంటే అది ఇస్లాం ధర్మమే సోదరులారా, ఇంకే ధర్మము లేదు. కావున పాకిస్తాన్ దేశానికి ముస్లిములకు ఎలాంటి సంబంధం లేదు. అనేక వందల దేశాల్లో ఒకానొక దేశం, ఆ దేశము ఆ దేశము తప్పటడుగులో ఉంది, తప్పుడు మార్గంలో ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి ఆ దేశాన్ని నిందించండి, కానీ సమస్త మానవులను, సమస్త ముస్లిములను నిందిస్తే మాత్రము ఇది నిజంగా దైవం దగ్గర ఎవరైతే ఇలాంటి నిందలు మోపుతున్నారో వాళ్ళు రేపు ఘోరమైనటువంటి నరకానికి గురవుతారు. అలాగే తప్పుడు వార్తలను వ్యాపింప చేయడం కూడా ఇస్లాం ధర్మం ఒప్పుకోదు. యా అయ్యుహల్లదీన ఆమను ఇన్ జఅకుం ఫాసికుం బినబయిన్ ఫతబయ్యను అన్ తుసీబు కౌమన్ బిజహాల ఫతుస్బిహు అలా మా ఫఅల్తుం నాదిమీన్. ఎవడైనా ఒక దుర్వర్ధనుడు మీ వద్దకు వచ్చి ఒక సమాచారాన్ని తీసుకొని వస్తే దాని నిజానిజాలను మీరు పరిశీలన చేయండి. పరిశీలన చేయని కారణంగా మీరు ఒక వర్గానికి అన్యాయం చేసి దాని తర్వాత నిజం తెలుసుకొని మీరు సిగ్గుతో కుంచించుకుపోయే పరిస్థితి రావచ్చు. కావున మీ దగ్గరికి ఎవరైనా ఒక న్యూస్ తీసుకొని వస్తే ఇందులో నిజం ఎంత, అబద్ధం ఎంత, వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, ధర్మం ఎంత, అధర్మం ఎంత, న్యాయం ఎంత, అన్యాయం ఎంత అని పరిశీలన చేసి నిర్ధారణకు రావాలి. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎవడు ఏది చెప్పినా నమ్మడమే, ఎవరు ఏది చెప్పినా కూడా దాన్ని తీసుకొని న్యూస్ వేసేయడమే, ఆ విధంగా ఉంది. అందుకోసమే తప్పుడు వార్తలను నమ్మితే అశాంతి, అలజడులు, గొడవలే జరుగుతాయి. నిజానిజాలను పరిశీలన చేస్తే శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాయిఫ్ నగరానికి వెళ్ళారు ఇస్లాం ధర్మ ప్రబోధన చేయటానికని. అక్కడి ప్రజలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని రాళ్లతో కొట్టారు. మూడు మైళ్ళు దూరం వెంబడించి వెంబడించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కొట్టారు. ఆ యొక్క దాడికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతగా గాయపడిపోయారంటే తల నుండి పాదం వరకు గాయం అవ్వనటువంటి ప్రదేశమే లేదు, అంతగా రక్త సిక్తమైపోయారు. చెప్పులలో రక్తం గడ్డు కట్టుకుపోయి పాదాలకు అతుక్కుపోయాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పృహ తప్పి పడిపోయారు పూర్తిగా. దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాం వారిని అల్లా పంపాడు. జిబ్రీల్ అలైహిస్సలాం వారు పర్వతాల దైవదూతను తీసుకుని వచ్చారు. ఓ ప్రవక్త, మిమ్మల్ని ఇంత నిర్దాక్షిణ్యంగా కొట్టినటువంటి ఈ రెండు ఊర్లను, ఈ ఊర్లు ఏవైతే ఉన్నాయో రెండు పర్వతాల మధ్యన, ఆ రెండు పర్వతాల మధ్యన ఉన్నటువంటి ఆ గ్రామాన్ని మేము నలిపి చిత్తు చిత్తు చేస్తాము, మీరు ఒక్క మాట చెప్పండి అని అన్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, లేదు, వాళ్ళను నాశనం చెయ్యొద్దు, వాళ్ళని ఏమి చెయ్యొద్దు, వాళ్ళు కాకపోతే వారి తరం తర్వాత పిల్లలైనా మారతారన్న నమ్మకం నాకుంది, నేను వారిని క్షమిస్తున్నాను అని చెప్పి శాంతిని కోరుకున్నటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.
ఆయన తలుచుకుంటే దైవదూతలు ఆ రెండు పర్వతాల మధ్యన నలిపి ఆ ఊరిని నాశనం చేస్తారు. అయినప్పటికీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కక్ష తీర్చుకునే పూర్తి అవకాశం ఉన్నప్పటికీ కూడా శాంతినే కోరుకున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి అలాంటి ప్రవక్త మనుషులను చంపమని చెప్పాడా అంటే ఆయన బోధనల్లో ఎక్కడ కూడా మీకు కనిపించదు సోదరులారా. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద చేతబడి చేశారు లాబిద్ బిన్ అల్ ఆసిమ్ అనేటువంటి వ్యక్తి. ఆ చేతబడి చేసినటువంటి వ్యక్తి పలానా యూదుడని అతను ఎవరో కూడా దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాం ద్వారా తెలిసింది. అయినా కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతన్ని క్షమించి వదిలిపెట్టారే తప్ప అతని మీద కక్ష తీర్చుకోలేదు. ఫతే మక్కా రోజున మక్కా విజయం సాధించారు, మక్కాను జయించారు ముస్లిములు. ఆ రోజున శత్రువులందరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పాదాల వద్ద నిల్చున్నారు వచ్చి. అందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కూతుర్ని చంపిన వాళ్ళు ఉన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి బాబాయిని చంపిన వాళ్ళు ఉన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద పదిహేడు సార్లు హత్య ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ముస్లిములను నిర్దాక్షిణంగా అనేక రకాలుగా అష్ట కష్టాలకు పాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో వందల మంది ముస్లిములను పొట్టన పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేతిలో బలం ఉంది, బలగం ఉంది, వేల మంది సైన్యం ఉంది. అయినప్పుడు కూడా ప్రవక్త గారు వాళ్ళను ఒక్క మాట కూడా అనలేదు, నేను క్షమించాను పోండి అని అన్నారు. వాళ్ళనే గనక నరికి, వాళ్ళనే గనక చిత్రహింసలు పెట్టి ఉంటే అప్పుడు మీరు అశాంతిని బోధించిన ప్రవక్త అని చెప్పచ్చు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారిని క్షమించారు. క్షమించడం అంటే శాంతిని నెలకొల్పటం. మరి యుద్ధాలు ఎందుకు జరిగాయి? యుద్ధాలు ఎందుకు జరుగుతాయనంటే, ఎప్పుడైతే విశ్వాసుల మీద కక్ష సాధింపులకు దిగుతారో వాళ్ళ ఇండ్లను, వాళ్ళ భూములను, వాళ్ళ ఆస్తులను అన్యాయంగా లాక్కొని దౌర్జన్యంగా పెరుక్కొని కట్టు బట్టలతో వాళ్ళని ఇండ్ల నుంచి తరిమేస్తే తిరగబడి యుద్ధాలు చేశారే తప్ప కావాలని వాళ్ళని చంపాలని కాదు. ప్రతి కాలంలోనూ ప్రతి ధర్మాన్ని స్థాపించడానికి, అన్యాయాన్ని అధర్మాన్ని తొక్కిపెట్టడానికి, రూపుమాపటానికి యుద్ధం చేయవలసి వస్తుంది. అది ప్రవక్తలు, ఋషులు, మునులు ఆది కాలం నుంచి కూడా ఈ యొక్క వ్యవహారం వస్తూనే ఉంది, ఈ సాంప్రదాయం వస్తూనే ఉంది. ప్రతి మతంలోనూ యుద్ధాల విషయం ఉంది. ఎందుకు యుద్ధం చేస్తారా అంటే అధర్మాన్ని, అన్యాయాన్ని రూపుమాపటానికి చేస్తారు. దౌర్భాగ్యులను, దుర్మార్గులను, ఉన్మాదులను అణచటానికి యుద్ధం చేస్తారు ప్రవక్తలు. అది తప్పు కాదు. కానీ పర్సనల్గా మతం కారణంగా ఎవరినైనా చంపటం అనేది ఇస్లాం ధర్మం ఎంత మాత్రం కూడా ఒప్పుకోదు సోదరులారా. కావున ఇప్పుడు మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమిటంటే, ప్రతి చోట కూడా మీడియా ఛానళ్ళన్నీ, వార్తాపత్రికలన్నీ ఒక్కటైపోయి నిద్ర లేచినప్పటి నుంచి ముస్లిముల మీద, ఇస్లాం మీద అక్కసు పెంచడానికి, ద్వేషాన్ని పెంచడానికి, కోపాన్ని పెంచడానికి, మతాల మధ్యన చిచ్చులు పెట్టడానికి, వర్గాల మధ్యన గొడవలు రేపటానికి ఈ విధంగా న్యూస్ ఛానల్లో వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేస్తూనే ఉన్నారు సోదరులారా. ఇలాంటప్పుడు మనము అల్లాతో గట్టిగా దువా చేయాలి. అలజడులను, అశాంతిని, గొడవలను దూరం చేసి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పాలని అల్లాతో దువా చేయాలి. రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు, తిట్టే వాళ్ళు తిడుతూనే ఉన్నారు, దూషించే వాళ్ళు దూషిస్తూనే ఉన్నారు, నిందలు వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు. కానీ మన ధర్మం, మన ప్రవక్త మనకు నేర్పింది శాంతి. శాంతియుతంగానే ఉండాలి తప్ప మనము కూడా ఒకరి మీద దూషణలకు దిగటము, ఒకరి మీద గొడవలకు దిగటము, దాడి చేయటము ఇది సుతరాము ఇస్లాం ధర్మం ఒప్పుకోదు సోదరులారా. అయితే మనము చేయాల్సినటువంటి పని ఏమిటంటే అల్లాహ్ వైపునకు మరలాలి, అల్లాహ్ ధర్మం వైపునకు మరలాలి. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మద్దతు మనకు లభిస్తుంది. మనం అల్లాహ్ వైపునకు మరలకపోతే, అల్లాహ్ ధర్మం వైపునకు గనక మనం రాకపోతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఎలాంటి సహాయము చెయ్యడు సోదరులారా. ఇప్పుడు ఒక ఆఫీసులో ఒక ఉద్యోగి ఉన్నాడు. యజమాని చెప్పినట్టు నడుచుకుంటేనే యజమాని సక్రమంగా జీతం ఇస్తాడు, యజమాని పట్ల మంచి సదాభిప్రాయం ఉంటుంది, మంచిగా చూసుకుంటాడు. అతను డ్యూటీ సక్రమంగా చేయకపోతే యజమాని ఇష్టపడడు, జీతం కూడా సరిగా ఇవ్వడు. కావున మన యజమాని అల్లాహ్, ఆయన దాసులం మనం. ఆయన చెప్పినట్టు మనం జీవితం గడిపితే, ఆయన ఆరాధనలో మన జీవితం గడిపితే అప్పుడు అల్లాహ్ తాలా సహాయం, మద్దతు అనేది మనకు లభిస్తుంది సోదరులారా. కాబట్టి ఈ ఉపద్రవాల కాలం ఎలాంటిదంటే ప్రతి ముస్లిం కూడా అల్లాహ్ వైపునకు మరలాలి, అల్లాహ్ని ఎక్కువగా ఆరాధించాలి, ఓర్పు సహనంతో ఉండాలి సోదరులారా. ఈ ప్రళయ కాలమందు ఓర్పు సహనంతో ఉండటం అనేది ఒక ముస్లిం చేతిలో అగ్గి నిప్పును పట్టుకున్న దాంతో సమానమని ప్రవక్త గారు అన్నారు. లేదా అగ్గి నిప్పు మీద నిల్చొని ఉన్న వాటితో సమానమని చెప్పారు. ఇలాంటి ఉపద్రవాల కాలంలో మనము శాంతియుతంగా ఉండాలి, అల్లాహ్ వైపునకు మరలాలి. కాబట్టి శాంతిని బోధించే ధర్మమే ఇస్లాం, కానీ అలజడులను, ఆందోళనలను, గొడవలను రేకెత్తించే ధర్మం ఇస్లాం కాదు సోదరులారా.
అల్లాతో దువా చేస్తూ ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తాలా ఐదు పూటల నమాజ్ చేసే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తాలా మనల్ని కబర్ శిక్ష నుండి, జహన్నం నుండి రక్షించుగాక. అల్లాహ్ మనకు జన్నతులో ఉన్నతమైన దర్జాలను ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ అజీమ్ వస్తగ్ఫిరుల్లాహి వలిసాయిరిల్ ముస్లిమీన్ ఇన్నహు తాలా జవాదుల్ కరీం.